ఈ వీడియోలో మనం ఓట్స్ కట్లెట్స్ తయారు చేయ విధానం చూద్దాం. ఓట్స్ రెండు గ్లాసులు, ఒక కప్పు కొత్తిమీర, క్యారెట్లు రెండు, ఉల్లిపాయలు మూడు, పచ్చిమిరపకాయలు ఐదు, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వరిపిండి, చిన్న అల్లం ముక్క, టమాటాలు రెండు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఓట్స్, గోధుమ రవ్వ, పెరుగు పోసి మిక్సీ పట్టండి. మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా పట్టుకోండి. మిక్సీ పట్టిన పిండిని ఒక బౌల్లోకి తీయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పదార్థాలన్నీ బౌల్లో వేసి కలపండి. ఈ పదార్థాలన్నీ వేసి కలిపిన తర్వాత పిండిని ఒక గంట సేపు నాననివ్వండి. మనకు కావలసిన విధంగా ఓట్స్ కట్లెట్స్ని వేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే ఓట్స్ కట్లెట్స్ రెడీ.